హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth bomb తీసుకొచ్చి బయట పడేస్తాడు. బాంబు పేలిపోద్ది. వెనకాలే మైథిలి అలాగే పిల్లలు, పిల్లల పేరెంట్స్, అలాగే మైథిలి వాళ్ళ నాన్నమ్మ తాతయ్య కూడా వచ్చేస్తారు అక్కడికి. వచ్చేసి అప్పుడు వచ్చేసి అలా చూస్తారు. ఈ లోపు మైథిలి అంటది, చాలా thanks అండి, ఈరోజు ఇక్కడ జనాల ప్రాణాలని కాపాడారు అని అంటది మైథిలి. వెంటనే హక్ చేసుకుంటాడు సీతాకాంత్. రామలక్ష్మి నువ్వు చనిపోయావేమో అనుకుని నేను ఎంత ఎంత టెన్షన్ పడి నేను ఎంతో కుమిలిపోయాను రామలక్ష్మి, కానీ మన ఇద్దరిని ఎవ్వరు విడదీయలేరు రామలక్ష్మి, మృత్యు కూడా మనల్ని విడదీయలేదు రామలక్ష్మి అని చెప్పి హక్ చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే మైథిలి విడిపించుకుని చెంప మీద కొడుతుంది సీతాకాంత్ చెంప మీద. ఇంకా అలా చెంప పట్టుకుని అలా షాక్లో ఉంటాడు. ఈలోపు రా జానకిరామ్ అంటాడు కదా, ఏంటి మాయమ్మ మా డాడీనే కొడతావా అని చెప్పేసి గమ్మని మళ్ళీ రామలక్ష్మి వైపు, అంటే రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలిని కొట్టడానికి వచ్చేస్తాడు జానకిరామ్. వెంటనే మైథిలి వాళ్ళ తాతయ్య ఆపేస్తాడు ఆ బాబుని. అని అంటే ఏంటి ఇతను మీ నాన్న? అవును మా నాన్న. మా నాన్నే కొడతావా నువ్వు అంటే, ఏంటి మీరు జానకిరాముకు వాళ్ళ నాన్న, మీరు ఎంతో మంచివారు అనుకున్నాను, మీరు ఎంతో గొప్పవారు అనుకున్నాను, పిల్లలు పిల్లోడు అంత సభ్యతగా ఉంటే చాలా గొప్పగా పెంచాడు మీ నాన్న, మీ నాన్న చూడాలి అని నేను ఈ పిల్లవాడిని అడిగాను, కానీ మీరు ఇంత నీచంగా దిగజారిపోతారని అనుకోలేదు, ఎవరినో తెలియని వ్యక్తిని థర్డ్ పర్సన్ మీరు హగ్ చేసుకోవడం ఏంటి అని చెప్పేసి ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది పాపం సీతాకాంత్. ఇంక సీతాకాంత్ ఏమీ చేయలేక అలా ఉండిపోతాడు. రామ్మ మైథిలి మనం వెళ్ళిపోదామని చెప్పి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు మైథిలి వాళ్ళ తాతయ్య నాన్నమ్మ. కట్ చేస్తే సందీప్ జ్యూస్ తాగుతూ ఉంటాడు. అలాగే అక్కడ శ్రీవల్లి కూడా జ్యూస్ తెచ్చుకుని తాగుతూ ఉంటుంది. మామూలుగా సందీప్ మామూలుగా గ్లాస్తో తాగుతాడు. ఈ లోపేమో స్ట్రా వేసుకుని శ్రీవల్లి తాగుతుంది. ఏంటండి అలా తాగుతున్నారు, నాలాగా స్ట్రా వేసుకుని రిచ్గా తాగండి అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఈ లోపు వాళ్ళ అత్తగారు శ్రీలత వస్తుంది. ఏంటే ఏంటి మాట్లాడుకుంటున్నారంటది. అత్తగారు మీకు కూడా తీసుకొచ్చాను జ్యూస్ అని చెప్పి స్ట్రా వేసి జ్యూస్ ఇస్తుంది. అప్పుడు అంటదనమాట శ్రీలత వాళ్ళ కొడుకు సందీప్తో, ఒరే ఖాళీగా ఉండి చాలా పిచ్చగా బోరు కొడుతుందిరా, ఏదైనా ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేయరా అంటది శ్రీలత. అప్పుడు వెంటనే శ్రీవల్లి, అవును అత్తయ్య గారు నాకు కూడా చాలా బోరు కొడుతుంది, ఎందుకంటే పని ఏమీ లేదు, ఎందుకు అంటే మనం అప్పనంగా పడి తింటున్నాం, ఎందుకంటే మనం పని చేయటానికి పని వాళ్ళు ఉన్నారు, మనకు పెట్టడానికి పోషించటానికి కష్టపడటానికి బావగారు ఉన్నారు, ఇంకా మనకి ఇంకేముంది, బోర్ కొట్టకపోతే ఏముంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునే నిజంగా నిజంగా ఈ ఆస్తి అంతా మందే, నిజమే నువ్వు చెప్పినట్టు మనకి ఏ పని లేదు, హ్యాపీగా ఉన్నాం అంటూ ఉంటాడు సందీప్. సరే అమ్మ నేను ప్రశాంతంగా ఉన్నప్పుడు నేను ప్రశాంతమైన ప్లేస్ సెలెక్ట్ చేస్తాను, అప్పుడు వెళ్దాము అని సందీప్ అంటాడు.
సందీప్ అంటూ ఉంటాడు. ఈలోపు శ్రీవల్లి అంటది, అత్తయ్య గారు రామలక్ష్మి అక్కయ్య చనిపోయి చాలా రోజులైంది కదా, బావగారికి ఎందుకు పెళ్లి చేయాలనే ఆలోచన రాలేదు మీకు అని అడుగుతుంది శ్రీవల్లి. ఏంటి మళ్ళీ పెళ్లి చెయ్యాలా? చూసావా, రామలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేసినందుకే సీతాకాంత్కి ఇప్పటి వరకు మనం తలపోట్లు పడ్డాం. వాడికి ఎప్పుడైతే సీతాకాంత్కి రామలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేశానో సీతాకాంత్ మన మాట వినటం మానేశాడు. అందుకని దాన్ని వదలకొట్టుకోవడానికి ఎంత కష్టపడ్డాం, దానివల్ల మనం ఎన్ని కష్టాలు పడ్డాం. మళ్ళీ నేను ఎలా చేస్తాననుకుంటున్నావు సీతాకాంత్కి పెళ్ళి? పెళ్ళి గిల్లి ఏమీ లేదు, అలాగే ఉండిపోతాడు సీతాకాంత్. ఎందుకు అనంటే సీతాకాంత్ అలాగే ఉండిపోతాడు. ఎందుకు అనంటే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు అనుకో, ఇంకా మనల్ని పట్టించుకుంటాడా? అది రామలక్ష్మి లాంటిది వస్తుందో లేదంటే రామలక్ష్మి కన్నా జేజమ్మ లాంటిది వస్తుందో చెప్పలేం కదా. అందుకని ఇంకా సీతాకాంత్కి పెళ్లి గిల్లి లేదు అంటది శ్రీలత. అనంటే అప్పుడు అందుకే కదా వాడిని జానకీరామని వెంటేశాను సీతాకాంత్కి పెళ్లి ధ్యాస రాకుండా ఉండటం కోసం అని శ్రీలత చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, మీరు మంచి భలే ప్లాన్ చేశారు, మీరే కరెక్ట్, అవును మళ్ళీ ఆస్తంతా మన చేయి జారిపోతుంది అని చెప్తుంది. ఆ సరే అత్తయ్య గారు, మనం ఒకవేళ ట్రిప్కి వెళ్ళాము అనుకో, మరి జానకీరామ్ ఎలాగా అంటే అప్పుడు సందీప్ ఉంటాడు, ఉన్నాడు కదా మా అన్నయ్య, వాడు చూసుకుంటాడు, అందుకనే కదా వాడు వాడిదంతా చూసుకోవడానికి అన్నయ్యకి అప్పచెప్పేశాం అని చెప్పేసి అంటూ ఉంటాడు సందీప్. కట్ చేస్తే కార్ డ్రైవ్ చేసుకుంటూ కారులో వస్తూ ఉంటారు మైథిలి, అలాగే మైథిలి వాళ్ళ తాతయ్య నాన్నమ్మ, ఒక డ్రైవరు. వచ్చినోడికి అక్కడ సడన్ బ్రేక్ వేస్తాడు. ఈలోపు అక్కడ గతం అంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది మైథిలి. ఆ గతం ఏంటి అంటే ఇప్పుడు మైథిలి అని చెప్తుంది కదా, తను రామలక్ష్మియే, మైథిలి కాదు, మైథిలిగా పేరు మార్చుకుంది. మొత్తం గతం అంతా చెప్తూ ఉంటుంది, గతం చూపిస్తూ ఉంటారనమాట ఆ రామలక్ష్మి మైథిలిగా ఎలా మారింది అనేది. రామలక్ష్మి దెబ్బలతో తీసుకొస్తారు ఇప్పుడు ఫణీంద్ర సుశీలమ్మ, అంటే ముసలి వాళ్ళు ఉన్నారు కదా పెద్దవాళ్ళు. అప్పుడు ఫణీంద్ర తీసుకొస్తే, ఏంటండి నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళండి, మా ఆయన్ని చూడాలి, మా ఆయన్ని చూడాలి నేను అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఫణీంద్ర అడుగుతూ ఉంటాడు రామలక్ష్మి, నువ్వెవరు, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు చెప్తుంది అనమాట రామలక్ష్మి, అంటే తను పెళ్లి చేసుకున్నది సీతాకాంత్ అని, వాళ్ళిద్దరికీ వాళ్ళ అత్తగారి వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వచ్చినట్టు, అలాగే స్వామీజీ మీరు మీది జన్మ జన్మల బంధం, ఈ జన్మలో ప్రతి జన్మలోనే మీరు కష్టాలు పడ్డారు, ఈ జన్మలో కూడా సీతాకాంత్ ముందు చనిపోతున్నాడు అని చెప్పే విషయాలు ఇవన్నీ, మళ్ళీ ఎలాగా యాక్సిడెంట్ జరిగింది, వీళ్ళిద్దరూ గుడిలో ఉన్నట్టు, అలాగే మళ్ళీ వాళ్ళు ఆడపడుచుకి నొప్పులు వస్తున్నాయి అనే సందర్భంలో వీళ్ళిద్దరూ బయలుదేరి వస్తున్నట్టు, అలాగే అక్కడ రౌడీలు అటాక్ చేస్తున్నట్టు, తర్వాత ముందు మెళ్ళో గొలుసు ఇచ్చేంటే గొలుసు ఇచ్చాను, తర్వాత తాళ్ళు ఇమ్మంటే తాళ్ళు ఇచ్చేటప్పుడు మా ఆయన ఫైట్ చేసినట్టు, మా ఆయన్ని గన్ చేస్తూ గన్తో షూట్ చేస్తుంటే నేను అడ్డుకెళ్తే నాకు షూట్ తగిలినట్టు, నాకు ఆ గన్ నన్ను షూట్ చేస్తారు ఆ గన్నతోని, ఇవన్నీ చెప్తుందనమాట ఫణీందర్కి. విని అవునా అదమ్మా జరిగింది, అందుకనేనండి నేను వెళ్ళిపోవాలి, నేను అందుకనే ఇప్పుడు వెళ్ళిపోయి మా ఆయన ఎలా ఉన్నాడో చూసుకోవాలి అని మళ్ళీ అంటది రామలక్ష్మి. ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి గోడ మీద చూపిస్తాడనమాట. గోడ మీద ఒక ఫోటో ఉంటుంది, అది సేమ్ రామలక్ష్మి ఫోటోలాగే ఉంటుంది. ఎవరండి నా ఫోటో అక్కడికి ఎందుకు వచ్చింది అని రామలక్ష్మి అడుగుతుంది. అప్పుడు ఫణీంద్ర అంటాడు, నువ్వు కాదమ్మా, నా మనవరాలు మైథిలి అమ్మ, తన పేరు మైథిలి, నా మనవరాలు అంటది. మీ మనవరాలా, ఇప్పుడు ఏమైంది అని అడిగితే అప్పుడు సుశీలమ్మ చెప్పుద్ది, నేను చెప్తానమ్మా, తనకి ప్రేమ వివాహం చేసుకుంది, కొన్నాళ్ళకి చనిపోయింది అని చెప్తుంది. వెంటనే మళ్ళీ ఫణీంద్ర, అవునమ్మా, తన జాతకము దేశంలోనే కాదు ప్రపంచంలోనే కాదు వేద పండితులందరికీ కూడా నేను చూపించానమ్మా, కానీ ఆ వేద పండితులు అన్న మాట ఏంటో తెలుసమ్మా, మీ మనవరాలు జన్మలు మీ మనవరాలు చనిపోయింది, కానీ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మరో జన్మ ఎత్తి ఇరవై మీ మనవరాలు ఇప్పుడు చచ్చిపోయింది, మరో జన్మ ఎత్తి ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మీ కంట పడుతుంది అని వేద పండితులు చెప్పారమ్మా. ఆ వేద పండితుల మాట ప్రకారమే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత నువ్వు యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడి మా కంటిని పడ్డావమ్మా, అందుకని నువ్వు మా మనవరాలవమ్మా అని చెప్పేసి చెప్తా ఉంటాడు ఫణీంద్ర. ఇదేంటండి, నేను మీ మనవరాలు అయితే అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉండిపోమ్మా నువ్వు అంటాడు ఫణీంద్ర. మీ మనవరాలని చెప్పి నన్ను ఉండిపోమ్మండం కరెక్ట్ కాదండి, నా గురించి ఎదురు చూస్తూ ఉంటాడు నా భర్త, నా భర్త దగ్గరికి వెళ్ళాలి, నా భర్త ప్రాణాలను కాపాడుకోవాలి అని అంటూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ అమ్మ ఆగు, నేను ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించు. ఇప్పుడు నీ వెళ్ళినా కూడా నీకు సీతాకాంత్కి ప్రమాదం ఉంటుందమ్మా, అందుకనే నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, మైథిలిగానే ఉండిపోమ్మా. నీ భర్త కొన్నాళ్ళు క్షేమంగా ఉండాలి అంటే నువ్వు మా మనవరాలు మైథిలిగా ఉండిపోతేనే నీ భర్త క్షేమంగా ఉంటాడు, అలాగే నువ్వు కూడా క్షేమంగా ఉంటావు అని చెప్తాడు ఫణీంద్ర. అయినా కూడా మాటలు వినకుండా ఏంటి, నేను నా భర్తకి ఏం కాకుండా నేను కాపాడుకుంటాను అని చెప్పి అక్కడి నుండి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఏమండి వెళ్ళిపోతుందండి మన మనవరాలు అని సుశీల అంటది. అప్పుడు గోడ మీద ఉన్న ఫోటో చూస్తూ ఫణీంద్ర సుశీల ఉండిపోతారు. గోడ మీద ఫోటో మైథిలి ఫోటోని చూస్తూ అలా ఉండిపోతారు. అంతే ఫ్రెండ్స్, రామలక్ష్మి అని చెప్పి ఈ ఎపిసోడ్లో రివీల్ చేస్తారు ఫ్రెండ్స్, రామలక్ష్మి బతికే ఉందని. అలాగే రామలక్ష్మి సీతాకాంత్ మళ్ళీ కొత్తగా జీవితాన్ని ప్రారంభిస్తారు. మళ్ళీ వాళ్ళిద్దరూ దగ్గర అవ్వటానికి సీతాకాంత్ మేనల్లుడు జానకీరామ్ ద్వారా దగ్గరవుతారు. అలాగే ఫణీంద్ర కూడా హెల్ప్ చేస్తాడు.